హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే బీరకాయ కర్రీ అనేది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని మనము రైస్లోకి చపాతీలకి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ధనియాలు అయితే మూడు స్పూన్లు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలండి. ఇవి వేయించేటప్పుడు మనం మంట ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ మంటలోనే వేయించుకోవాలి. అంటే మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి ధనియాలు అనేది. ఈ మాత్రం వేగితే చాలని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మళ్ళీ అదే కడాయిలో అయితే మనము ఒక నాలుగు కానీ మూడు కానీ మూడు స్పూన్లు కానీ ఇట్లా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇట్లా నేను నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనము పోపు దినుసులు అయితే వేసుకుందామండి. ఒక స్పూను. ఈ పోపు దినుసులు అనేవి కాస్త వేగాలండి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఈ విధంగా మనము ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇంకా మిగతాటి మనము చూసేద్దామండి. కొంచెం మంట అనేది మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఆనియన్స్. తర్వాత మనము బీరకాయలు, నేను ఒకటే బీరకాయ తీసుకున్నానండి. బీరకాయ పైన తొక్కంతా తీసేసుకొని శుభ్రంగా ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. ఇట్లా వాష్ చేసుకొని కడిగి వేసుకున్న తర్వాత ఈ బీరకాయ ఇట్లా కట్ చేసుకోవాలా. మరి ఇట్లా లావుగా లేకుండా సన్నగా లేకుండా మీడియంగా కట్ చేసుకొని ఇప్పుడు కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి.
మీ నాయన ఖర్చు అవుతుంది అంటే మళ్ళీ రేపు ముందు రోజు
ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని రుచికి తగినంతగా సాల్ట్ అయితే వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందామండి. కారం మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను.
వాళ్ళు రాని రాకపోని.
ఇట్లా అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఊళ్ళో ఉండేకూడదు.
చూడండి, ఇట్లా ఈ విధంగా మనము పసుపు, కారము, ఉప్పు వేసినాం కదా, ఇవన్నీ బాగా బీరకాయలు పడేలాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలి.
యాదో
ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న ధనియాలు కొబ్బరి అనేది ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకుందాము. అలాగే ఒక వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి ఏడు. మూత పెట్టేసి ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకొని కొంచెం పౌడర్ లాగా ఇట్లా
అదే ఇప్పుడు కూడా ఆయన బొబ్బ శాంతయ్య నాలుగు వేలు పెట్టలే బొబ్బ శాంతయ్య
ఇదో మెత్తగా ఇట్లా ఈ విధంగా రావాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇట్లా మూత తీసేసి చూద్దాం.
మాట్లాడు నాలుగు
బీరకాయ ఇంకా ఉడకాలి కదా మనకు. ఇట్లా చూడండి, ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకోకుండా మీడియంలోనే పెట్టుకొని ఇవి ఫ్రై ఇదే వేయించుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఎక్కువ మంట పెట్టేస్తే అడుగు అంటుతుంది, మాడుతుందండి. ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మంటలోనే ఇవి మనము బీరకాయ అనేది మెత్తగా ఉడకనివ్వాలి. ఇందులో కొంచెం ఇట్లా అందులో మనం వేయించి పెట్టుకున్నాం కదండి, అదే మిక్సీ పట్టుకున్నాం కదండి, ధనియాల పొడి అయితే వేసుకోవాలి. మూడు స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనము
కాదని ఇప్పుడు ఆయనకు మళ్ళీ డెబ్బై డెబ్బై వేలు లెక్క పెట్టాలి.
బాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి.
ఏమో లోకల్ క్రియేట్ చేసి
ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోసుకుందాం. ఎక్కువ వాటర్ పోస్తే మరి పతలాగా ఉంటుంది. ఎక్కువ వాటర్ లేకుండా ఇట్లా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని
మళ్ళీ యాభై నెలలకి ఇంకా సరిపోతుంది ఇది యాభై.
ఇట్లా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకొనేసి, మీరు కావాలనుకుంటే లాస్ట్ ఇట్లా ఉప్పు వేసుకొని కొద్దిగా, నేను కల్లుప్పు వేసుకున్నాను, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. ఆల్రెడీ మనం కొద్దిగా వేసుకున్నాం కదా సాల్ట్, అందుకని ఇప్పుడు సరిపోదని కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే అంత కొంచెం వేసుకొని తర్వాత లాస్ట్లో చూసి వేసుకోండి.
కర్ణాటక కాగితం తీసుకున్నాను.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం మెత్తగా గ్రేవీ అనేది కొంచెం చిక్కగా రావాలంటే ఇట్లా మూత పెట్టేసుకొని ఇంకా కొంచెం బాగా మెత్తగా ఉడకాలి బీరకాయ అనేది.
కర్ణాటక
చూడండి, ఇట్లా ఈ విధంగా వచ్చిందిగా మనకు ఆయిల్ అనేది పైకి రావాలండి.
కర్ణాటక
ఇట్లా మనకు ఆయిల్ అనేది అంతా సపరేట్గా వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకా బీరకాయ అయితే చక్కగా బాగా ఉడికింది.
మధ్యలో ఉండేవాళ్ళు
ఇట్లా ఈ విధంగా అయితే ఉడకాలి. మనకు బీరకాయ అనేది ఎక్కువ టైం పట్టదండి, తక్కువ టైమే పడుతుంది ఉడికేదానికి, తొందరగా అయినా అవుతుంది. ఇంకా ఈ కూర వచ్చేసి లా చాలా అయిందండి.
అదే ఇది
ఇంకా లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు ఇట్లా బాగా మిక్స్ చేయండి. ఇంకా అంతేనండి, ఇది బీరకాయ కర్రీ అనేది చాలా సింపుల్గా ఉంటుంది.
పెద్ద ఆయన ఆయన.
ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని, ఓకేనా? ప్లీజ్.